Hi, hello, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీ అందరి కోసం పాలకూరని మనం ఇంట్లోనే ఎలా చక్కగా గ్రో చేసుకోవచ్చు, ఎస్పెషల్లీ సమ్మర్ టైంలో బాగా హీట్ ఉన్నప్పుడు కూడా మనం ఫ్రెష్గా ఆర్గానిక్గా ఎలా గ్రో చేసుకోవచ్చు అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూస్తున్నారు కదా ఇక్కడ పాలకూర ఎలా ఫ్రెష్గా ఉందో. ఇది ఆల్రెడీ సెకండ్ టైం హార్వెస్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ టైం ఆల్రెడీ కోసేసాను. ఈ పర్టికులర్ పాలకూర వెరైటీ ఫాస్ట్గా కూడా గ్రో అవుతుంది. అండ్ దీని లీవ్స్ కూడా కొంచెం పెద్దగా కూడా ఉంటాయి. మనకి స్పినాచ్లో చాలా వెరైటీస్ ఉంటాయండి. చాలామందికి ఏ వెరైటీ ఏ సీజన్లో వెయ్యాలి అనేది చాలామందికి తెలీదు. సో వాళ్ళందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. సో ఎవరికైనా తెలియకపోతే తప్పకుండా వీడియో ఎండ్ వరకు వాచ్ చేయండి. అండ్ ఆకుకూరలకి ఎప్పుడూ కూడా కంపోస్ట్లో నైట్రోజన్ క్వాంటిటీ అన్నది ఎక్కువ ఉండాలి. మనం ఆర్గానిక్గా గ్రో చేస్తున్నాం కాబట్టి మీకు దొరికితే కౌ మాన్యూర్ ఉంటే కనుక అది వాడండి. అది కూడా చాలా తక్కువగా వేయాలి. బాగా హీట్ ఉన్నప్పుడు మాత్రం అస్సలు వేయద్దు. ఈవినింగ్ టైం అయితే మనకి బెస్ట్ అన్నమాట. చూస్తున్నారు కదా ఇక్కడ ఈ వెరైటీ పాలకూరని మనం స్పేస్ హైబ్రిడ్ స్పినాచ్ అంటారు. మనకి స్పినాచ్ పాలకూరలో చాలా వెరైటీస్ ఉంటాయి. ఈ పర్టికులర్ వెరైటీ మాత్రం స్పేస్ హైబ్రిడ్ స్పినాచ్ అనేది హీట్ టాలరెన్స్ ప్లాంట్ అన్నమాట. ఎస్పెషల్లీ సమ్మర్లో బాగా హీట్ ఉన్నప్పుడు కూడా ఇది మంచిగా సర్వైవ్ అవుతుంది. అండ్ దీని లీవ్స్ కూడా చూస్తున్నారు కదా, కొంచెం రింకిల్స్గా ఉంటాయి, కనిపిస్తుందా? అండ్ దీంతో ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే ప్లాంట్ మెచ్యూరిటీ కూడా ఫాస్ట్గా ఉంటుంది. అంటే మనకి 30 to 35 days కల్లా పాలకూర రెడీ అయిపోతుంది. రెడీ అవగానే మనం ఇమీడియట్గా హార్వెస్ట్ చేసేసుకున్నాం అనుకోండి, మళ్ళీ 25 to 30 days కల్లా మళ్ళీ సెకండ్ టైం హార్వెస్ట్కి ప్లాంట్ రెడీ అయిపోతుంది. సో తొందరగా కూడా మీకు ఈ వెరైటీ పాలకూర అయితే సీడ్స్ తొందరగా వచ్చేసేవు, మనం ఎక్కువ సార్లు హార్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈ వెరైటీ మీకు ఆకు అలాగే కాడ కూడా పెద్దగా ఉంటాయి కాబట్టి మీరు ఎప్పుడైనా పాలకూర పప్పు కానీ పాలకూర పచ్చడి కానీ చేసుకున్నారనుకోండి, చాలా గ్రీనిష్ కలర్లో భలే కమ్మగా ఉంటుంది.
చూసారు కదా పాలకూర harvest ఎలా ఉందో. సో సీజన్ బట్టి వెరైటీ సీడ్స్ వేసుకోవాలన్నమాట. మీకు వీటిలో ఏదైనా డౌట్స్ ఉంటే కనుక తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి గార్డెనింగ్ టిప్స్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు signing off. This is Surekha at Inshort.